అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. This is Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాండి. ఏంటా సడన్ గా ఎక్కడుందా ఏమి ఎక్కడికి వచ్చేస్తుందా అని అనుకుంటున్నారా? నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. ఈరోజు మా ఊర్లో పండగ అయితే జరుగుతుంది, పరదేశమ్మ తల్లి పండగ అండి. సో ఆ పండగ కోసం అయితే వచ్చాను. ఇప్పుడైతే ఈ ఈ రోజు బుధవారం అండి. ఈ రోజు అయితే జాతర జరుగుతుంది నైట్. ఆ మార్నింగ్ అయితే గుడి దగ్గర పండగ జరుగుతుందండి. ఇప్పుడు హనిక వాళ్ళు హనిక చరణ్ గారు అయితే జాతర చూడడానికి వెళ్ళారు. ఇదే మొదటిసారి అండి. మా టెన్ మా మ్యారేజ్ అయితే టెన్ ఇయర్స్ అయింది, ఎప్పుడు రాలేదు ఆయన. ఆ అయితే అదే ప్రతి సంవత్సరం అనుకున్నాం వద్దాం అని చెప్పేసి, కానీ కుదిరేది కాదు. హనికకి ఎగ్జామ్స్, మధ్యలో కరోనా, ఆ తర్వాత నాకు కుదరకపోవడం, ఇన్ని ఇయర్స్ అయితే కుదరలేదు. ఫైనల్గా ఈ ఇయర్ అయితే కుదిరింది. ఆయనకే ఎప్పుడు జాతర చూడలేదు, ఈయన కూడా ఇప్పుడు జాతర అంటే ఏంటో తెలియదండి. సో ఆయన అయితే ముందే వెళ్ళిపోయారు. జెంట్స్ అందరూ అంటే మా అన్నయ్య, మా మావయ్య వీళ్ళందరూ జెంట్స్ ముందే వెళ్ళిపోయారండి జాతర చూడడానికి. మేము లేడీస్ అయితే కొంచెం ఇంట్లో పనులు అవి చేసుకొని అప్పుడైతే మేము జాతర చూడడానికి అయితే వెళ్తాయండి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఈ రోజు మార్నింగ్ వచ్చానండి నేనైతే ఇంటికి, ఇక్కడికి ఈ ఊరు. ఆ ఇంకా నైట్ అంతా నిద్ర లేదు, ఇంకా వీడియో కూడా ఏం చేయలేకపోయానండి. ఇంకా తర్వాత చిన్న షాపింగ్ ఉంటే అమ్మవారికి చీర అది తీసేది, లడ్డు అలాగే అవన్నీ తీసుకొచ్చేసరికి ఇంకా టైం సరిపోయిందండి. అందుకే వీడియో అయితే ఏం చేయలేకపోయాను. నైట్ స్టార్ట్ చేశానండి ఇప్పుడు జాతర టైంకి. ఇంకా పువ్వులు కూడా మాల అది కట్టేసుకొని ఉంచుకున్నాము. పొద్దున్నే వెళ్ళాలండి గుడికి అయితే. ఆ అంటే అమ్మకి మొక్కు ఉంది, ఆ లడ్డు ఇస్తానని చెప్పేసి. అంటే నా డెలివరీ టైంలో కొంచెం కష్టమైనప్పుడు అమ్మ మొక్కుకుందండి. ఫైనల్గా అయితే ఈ ఇయర్ కుదురుతుంది. ఇప్పుడైతే పూర్ణాలు అంటే పొద్దున్నే అమ్మ అమ్మవారికి ఉపహారం అయితే పెడతామండి. సో దాని గురించి అయితే ఇప్పుడు పూర్ణాలకైతే ఇక్కడ శనగ పూర్ణాలకైతే ఇప్పుడు శనగపప్పు, పచ్చి శనగపప్పు మధ్యాహ్నం నానబెట్టిందండి అమ్మ. అది ఇప్పుడు ఉడికించి ఇలాగ ఫ్యాన్ కింద అయితే చల్లార్చుతుందండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టి కొంచెం పంచదార అయితే స్వీట్కి తగ్గట్టుగా కలుపుతారండి. ఇప్పుడు ఇవి అయితే పూర్ణాలు చేశాక అదండి లోపల స్టఫ్ ఉంటుంది కదండి పూర్ణాలు, అవి అయితే చేస్తాను. తర్వాత అమ్మ కూడా కొంచెం మినప్పప్పు పైన కోటింగ్ ఉంటుంది కదండి, సో దానికోసం అయితే పప్పు గ్రైండర్కి అయితే వేస్తుందండి. ఈ లోపు ఇది మిక్సీ పట్టిన తర్వాత పూర్ణాలు అయితే చేసేసి మేము జాతర చూడడానికి వెళ్తాండి. మిగిలింది అమ్మవారికి నైవేద్యం అది అయితే మార్నింగ్ చేస్తాము. సో ఇదైతే ఇప్పుడు చేసేసి మేము కూడా జాతర చూడడానికి వెళ్తాండి. మే నేను వెళ్ళేటప్పుడు తప్పకుండా వీడియో అయితే షూట్ చేస్తాను, మీరు మీకు చూపిస్తాయండి మా ఊరి జాతర ఎలా ఉంటుందో. ఏం చేస్తున్నావు చిన్ని? నువ్వు వెళ్ళలేదు అక్క వాళ్ళతోటి జాతరకి?
వాళ్ళు కనిపించలేదు నాకు.
కనిపించలేదా? అయ్యో, పెద్ద పెద్ద డాడీ వాళ్ళతోటి వెళ్ళారు అక్క వాళ్ళుని.
ఆ, నాకు అప్పుడు కనబడలేదు, అక్కడ ఉన్నారో తెలీదు.
నువ్వు వెళ్ళవలసిందిగా. ఎక్కడున్నారు తెలియదు. నువ్వు తినేసావా? అన్నం తినేసావా?
ఆ,
ఏమేసుకొని తిన్నావు?
ఆ?
ఏం వేసుకుని తిన్నావు?
రొయ్యల కూర అండ్ వైట్ రైస్, కోడిగుడ్డు.
కోడిగుడ్డు కూర తిన్నావా?
ఆ.
అమ్మ ఏం చేస్తుంది?
అమ్మ బూరెలు చేస్తుంది.
బూరెలు చేస్తుందా?
ఆ.
అమ్మమ్మ పెద్దమ్మమ్మ అక్కడ ఉందా? పిండి రుబ్బుతుందా?
ఆ.
అవునా? మరి చేద్దామా? నాతో వస్తావు నువ్వు జాతర చూడడానికి?
ఆ.
సరే. అక్క వాళ్ళు కనిపిస్తే ఒకవేళ వాళ్ళతో వెళ్ళు, నువ్వు చూడలేదంటే నేను ఈ పని అంతా అయ్యొచ్చు.
నేను నేను అప్పుడు తీసుకెళ్ళడానికి వెళ్ళాను.
అవునా?
ఆ.
అక్కలు చూసుకోగా వదిలేసి వెళ్ళిపోయారా నిన్ను?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఆ.
అయ్యో
అలాగొచ్చి ఇలాగ వెళ్ళిపోయాను.
కుమార,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఆ. ఆ.
సరే
నేనైతే వస్తా.
నేను
వచ్చేసా.
అవునా? చిరాగ్గా ఉందా? జడేసుకొని వెళ్ళు అయితే, మళ్ళీ జడేసేసుకొని వెళ్ళు.
ఏం చేస్తున్నావు?
ఇంకో పప్పు మిక్సీకి పడుతున్నా.
నువ్వే అరవక్క, నువ్వే.
వద్దు ఇంకా అయిపోయింది, నేను తీసుకుంటానులే ఇది. మీరే జడేసుకొని తమ్ముడిని నన్ను తీసుకొని వెళ్ళు
ఆ, నేను నీ పెద్ద మా మీద వస్తా.
నాతోట. కనకత్తాలకు పని అయిపోతే అందరం కలిసి వెళ్దాం. అయితే ఇది మిక్సీ మిక్సీ పట్టేసి అమ్మమ్మకి ఇస్తే పూర్ణాలు చేస్తుంది లోపు.
అప్పటికే పొద్దున్న ఫైవ్ వరకు
అవును, మార్నింగ్ వరకు ఉంటుంది. అవును, ఏమేమి చూసి వచ్చా నువ్వు?
డాన్సింగ్ చేస్తున్నారు ఫుల్. మా డాడీ అమ్మ అది ఫోటో వేసారు నేను నాకు.
అవునా?
దేవ్ దేవుడి కాలు మొక్క.
దేవుడు కాలు మొక్కవా? గరగలాట చూసావా? గరగలాట స్టార్ట్ చేశారా గుడి దగ్గర?
ఏం ఆటది?
చల్లారిందండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టి అమ్మకిస్తాను. అమ్మ అయితే పూర్ణాలు చేస్తుందండి. అంటే ఎవరింటి దగ్గర వాళ్ళు ఇప్పుడైతే పూర్ణాలు చేసి జాతరకి అయితే వెళ్తాం అందరం అని. కనుక కూడా ఇప్పుడే ఇంటికి వచ్చింది. ఇంక చూసి అంటే ఈ ఈసారి కొంచెం లేట్గా స్టార్ట్ అయిందండి జాతర. సో ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టి అమ్మకైతే ఇచ్చేస్తాను. ఇదైతే ఇందాక శనగపప్పు, పచ్చి శనగపప్పు ఉడకబెట్టింది నానబె ఆరబెట్టాం కదండి, అది ఇది మిక్సీ పట్టానండి. అంటే ఇది రెండు గ్లాసుల పొడి, శనగ పొడి. దీనికి ఒక గ్లాస్ పంచదార వేసండి. అంటే ఇది ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు ఈ పూర్ణాలు అయితే. అలాగే ఇది పంచదార కలిపిన వెంటనే ఉండలు అయితే చేసేయాలండి వీటిని. వెంటనే చేయకపోతే ఇది నీరులాగా అయిపోయి పూర్ణానికైతే ఇంకా ఇది పనికి రాదండి, బూర్లు రావు ఇవి.
అంటే ఎక్కువ ఏం చేయట్లేదండి మిగిలిన అన్ని పండగలు. అంటే ఊరు అందులో ఊర్లో అందరూ పండగ ఈ పండగ అయితే చేసుకుంటారు. సో ఇంకెవరికి పంచండి, ఇంకా మా వరకునే కొంచెం కొంచెం చేస్తున్నాం, ఎక్కువైతే చేయట్లేదండి ఇది. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా ఈరోజు వచ్చారండి పండగకి. ఇందాక నాతో ఈ ముందు మాట్లాడిన తనైతే నా చెల్లెలు కొడుకు, వాడైతే బాగా అల్లరోడు, మాటలు మొదలెట్టాడంటే ఆపడు. అగో అక్కడే ఉన్నాడు.
హాయ్.
అది చెల్లి అయితే మా పెద్ద చెల్లి అండి తిను. అంటే ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు పరిచయం చేశాను కదా ఒకసారి భోగి సంక్రాంతి వీడియోలో. తినైతే పెద్ద చెల్లి. అక్కడ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే పూర్ణాలు చేసి వచ్చింది జాతరకి వెళ్దాం అని చెప్పి. ఈ చేసి అమ్మకి ఇచ్చేసి ఇంకా నేను కూడా వెళ్ళాలి. హనిక కూడా కాసేపు ఉండి వచ్చేసింది. అంటే చరణ్ గారు దీన్ని పట్టుకొని ఉండడం వల్ల ఆయనకి జాతర చూడడానికి అవ్వట్లేదని చెప్పి ఇంకా తినైతే ఇంటికి వచ్చేసింది. ఇప్పుడు నాతో పాటు చూడడానికి వస్తుందండి తిను. ఈ సైజు సరిపోతాయి కదా సూర్య?
ఎలా వెళ్ళొద్దు మమ్మీ,
పూర్ణాలు అమ్మయ్యి.
పోనా మళ్ళీ లైట్
పూర్ణాలు, పంచదార పూర్ణాలు ఇవి. పెద్ద తొమ్మిదా ఉపారానికి?
తొందరగా వెళ్దాం
ఈ సైజేనా?
మమ్మీ. నేను ట్రై చేయొచ్చా?
వద్దమ్మా, నేను చేసేస్తా, అయిపోద్ది. నీ మీకు చేయడం రాదు.
నేను ఆడుకుంటా. ఇది ఎందుకు?
ఇవి రేపు అమ్మవారి దగ్గరికి ఉపారం తీసుకెళ్తామండి. దానికోసమని ఉపారంలోకి కొంచెం ఒక తొమ్మిది అలా చేయమని చెప్పింది చెల్లి. ఎందుకంటే ఇలాంటివన్నీ వాళ్ళు ఎక్కువ చేస్తారు, పండగలు అవి చేస్తారు కదా. నాకు ఈ పూర్ణాల గురించి పెద్దగా అయితే తెలియదు, రావు కూడా నేను నాకు ఇవి. చెల్లి అయితే బాగా చేస్తుంది.
ఇది పెద్దగా
అవి పెద్ద ఉండాలంట ఒక తొమ్మిది.
ఇంకా పెద్ద మూడు. హలో,
ఏంటమ్మా
ఏమైనా మమ్మీ కొన్ని అర్థం.
వద్దమ్మ, ఇంకొకటి సరిపోద్ది. ఇవి లోపల పూర్ణాలకైతే చేసేసామండి. ఇప్పుడైతే ఇంక జాతరకు మేము వెళ్తాం. అమ్మ అయితే ఇవి పూర్ణాలు వేస్తుంది.
ఇక్కడ మేము జాతరకి వెళ్ళి వచ్చేసరికి అమ్మ కూడా ఇంకా బూ బూర్లు అయితే చేస్తుందండి. సో ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తుందండి. జాతరకి అయితే వెళ్ళొచ్చా, ఇంకా చరణ్ గారు అక్కడ ఉన్నారండి. మేమైతే ఇంకా తిరిగి వచ్చాం. ట్వెల్వ్ థర్టీ అవుతుంది ఇక్కడ, ఇంకా టైం అయితే ఇంకా నిద్ర వస్తుంది. సో ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వస్తా. Bye bye.
Bye.
ఏం చెప్పావురా?
<laughs>